స్వర్ణ రకం పెడతామండి మధ్యస్థ రకం ఈసారి స్వర్ణ గాలి వనలకు పడిపోతుందని చెప్పి స్వర్ణంలోనే ప్రత్యామ్నాయంగా పదమూడు పద్దెనిమిది అనే రకాన్ని ఎంచుకున్నాము అది ఇదేనండి ఈ రకమే ఇది దీని కాలపరిమితి వచ్చేసి నూట యాభై అండి నూట యాభై రోజుల నుంచి నూట యాభై ఐదు రోజులు అయితే ఇది మనకి ఎకరానికి వచ్చి ఒక ముప్పై కేజీలు బస్తా ఆకుమారి వెళ్తామండి అది వచ్చి మనం ఏపీ సీడ్స్లోనే తీసుకున్నాము ముప్పై కేజీల బ్యాగ్ వచ్చి పది అదే వెయ్యి నలభై నాలుగు రూపాయలండి అది వచ్చి మేము ఆకుమల్ పోసుకుని దాన్ని ఒక ట్వంటీ ఫైవ్ రోజులు ఇరవై ఐదు రోజుల్లో మా మా నారు మళ్ళీ ఊడిపోస్తుంది అండి తీసి అది నాటుతాము అయితే దీనికి ఆకుమల్లో ఇరవై ఇరవై యూరియా కలిపి చేస్తామండి తర్వాత మామూలుగా స్ప్రేర్ ఒకసారి చలా ఆ పురుగు మందు ఒకటి చేస్తామండి